Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే డిఎస్సికి సంబంధించి నార్మలైజేషన్ గురించి కంప్లీట్గా అయితే మాట్లాడుకుందామండి. సో ఏ సెషన్ల వారికి ఎన్ని మార్కుల వరకు యాడ్ కావచ్చు అని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అందరిలో ఉన్న డౌట్స్ అనేవి కంప్లీట్గా క్లియర్ అయితే కాబోతున్నాయి. సో ముందుగా మనం మాట్లాడితే ఆల్రెడీ మన ఛానల్లో నిన్నైతే దానికి నార్మలైజేషన్ విధానానికి సంబంధించి అసలు నార్మలైజేషన్ అంటే ఏంటి, ఏ విధంగా నార్మలైజేషన్ చేసి మార్క్స్ అనేవి యాడ్ చేస్తారని చెప్పేసి కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎవరికైనా డౌట్స్ ఉంటే తప్పకుండా వీడియో అయితే చేయకుండా అయితే చేయండి గైస్, ఓకేనా. సో ముందుగా అసలు ఎన్ని మార్క్స్ యాడ్ చేయడానికి ఆస్కారం అవుతుంది. సో మన సబ్స్క్రైబర్స్ అయితే కొంతమంది ఇంచుమించు 20 నుంచి 30 మార్కులు యాడ్ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో మరీ అంతవరకు అయితే యాడ్ చేయరండి, అన్ని మార్క్స్ అనేవి అయితే యాడ్ అయితే అవ్వవు. సో మీ సెషన్ యొక్క ప్రశ్న పత్రం మరీ అంత క్లిష్టంగా ఉంటే కనుక, చాలా క్లిష్టంగా ఉంటే కనుక ఇంచుమించు ఒక 10 మార్కుల వరకు అయితే యాడ్ చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అది కూడా కొంచెం తక్కువ కేసులో మాత్రమే. మిగతా Sessions వారికి కొందరికైతే తీసివేస్తారండి మార్క్స్ అనేవి. అవి కూడా మరీ 10, 15, 20 మార్క్స్ అనేవి అయితే తీసివేయరు. దాదాపు 5 మార్కుల వరకు అయితే తీసివేయడమే జరుగుతుంది ఈజీగా వచ్చిన Sessions వారికి. సో నిన్న 2 సెషన్స్లో పేపర్ అనేది టఫ్ వచ్చిందని చెప్పారు. మొన్న ఎస్జిటికి సంబంధించి మార్నింగ్ సెషన్ పేపర్ అనేది టఫ్గా వచ్చింది, ఈ ఆఫ్టర్నూన్ సెషన్ కొంచెం ఈజీగానే వచ్చిందని చెప్పారు. సో టఫ్ వచ్చిన పేపర్స్ అనేవి దాటికైతే నార్మలైజేషన్ ద్వారా మార్క్స్ అనేవి అయితే యాడ్ చేస్తారు. సో మరీ అందరూ చెప్తున్న విధంగా అయితే 20 నుంచి 30 మార్కులు అనేవి అయితే యాడ్ చేయరండి. సో ఆల్రెడీ నేను ఫార్ములా కూడా అయితే చెప్పాను. సాధారణీకరణం చేసి అందరి యొక్క సగటు అంటే మార్కులు అనేది తీస్తారండి. సో యావరేజ్ మార్క్స్ తీసిన తర్వాత యావరేజ్ తీసి దాంట్లో ఎవరెవరికైతే తక్కువ వచ్చినాయో వారికి యాడ్ చేస్తారు. ఎక్కువ వచ్చిన వారి నుంచి మార్క్స్ అనేవి అయితే తీసివేయడం అనేది జరుగుతుంది. సో నార్మలైజేషన్ విధానం అనేది ఆ విధంగా ఉంటుంది. సో ఇంచుమించు మరీ కష్టంగా వచ్చిన వారికి 10 మార్కుల వరకు, లేకపోతే 5 నుంచి 5 మార్కుల వరకు అయితే యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ నార్మలైజేషన్ ప్రక్రియ అనేది ప్రభుత్వం 100% పర్ఫెక్ట్గా చేసినప్పుడు మాత్రమే అందరికీ ఒక సమన్వయం అయితే ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వం టెట్లో మాదిరిగా ఫెయిల్ అయితే కనుక చాలా అందరికైతే డిసడ్వాంటేజ్ అయితే అవుతుంది గైస్, ఓకేనా. సో ఇది వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.